రాష్ట్ర వ్యాప్తంగా దివంగత వైఎస్సార్ పదిహేనవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కడప జిల్లాలోని ఇడుపులపాయ వైఎస్సార్ ఘాట్ వద్ద ఆయన సతీమణి విజయమ్మ, వారి కుమారుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, కుమార్తె ఏపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ నేపథ్యంలోనే అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని వైఎస్సార్ విగ్రహానికి ఆ పార్టీ రాష్ట్ర నాయకులు హిరాపురం ఫయాజ్ బాషా పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వైఎస్సార్ పార్టీ మహిళా కార్యదర్శి పేరం స్వర్ణలత, ఓబిరెడ్డి, చవ్వ, లక్ష్మీ రంగయ్య, సయ్యద్ తదితరులు పాల్గొని ఆయనకు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో ఫయాజ్ బాషా మాట్లాడుతూ స్వర్గీయ వైఎస్సార్ మైనారిటీలకు చేసిన సేవలను గుర్తు చేశారు. అనంతరం మాట్లాడిన పేరం స్వర్ణలత దివంగత వైఎస్సార్ గొప్ప నాయకుడని, ఆయన భౌతికంగా లేనప్పటికీ ప్రజలందరి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కొనియాడారు.
ఆయన ఇప్పుడు భౌతికంగా మనకు దూరమైనా కూడా ఎన్నో సంక్షేమ పథకాల రూపంలో ప్రజలందరి గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు.
స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అన్ని వర్గాల ప్రజలకు, ముఖ్యంగా మైనార్టీ సోదరులకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం, మరి అదేవిధంగా ఫీ రియంబర్స్మెంట్ చేయడం, ఎన్నో పథకాలు ఆయన తేవడము, ఈ రాష్ట్రంలో ఆయనకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి. అందువలన ఈరోజు వైఎస్ వైఎస్ఆర్ పార్టీ ఈ why YSR party తరఫు నుండి ఈరోజు అన్ని నియోజకవర్గాల్లో వర్ధంతి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం పార్టీ కోసం పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ వర్ధంతి సందర్భంగా అందరికీ నేను కృతజ్ఞతలు తెలియ.